శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అనేది Pawan Kalyan గారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఏమన్నారంటే పదిహేను ఇరవై సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వమే ఉంటుంది. సో ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది అధికారంలోకి రాదు, జనాల్లో కూడా ఉండదు అన్నట్టుగా మాట్లాడారు. అంటే నిజంగా పది పదిహేను ఇరవై సంవత్సరాలు కూటమి ప్రభుత్వమే రాష్ట్రాన్ని పాలిస్తుంది అనుకోవచ్చా ఏంటి?
అది ఎవరు కూడా చెప్పలేము. ఎందుకంటే గిట్ట మనము కూటమి ప్రభుత్వమే పదిహేను ఉంటుంది పదిహేను ఏళ్ళు అని ఎట్లా చెప్తామండి? గతంలో తీసుకుంటే మొన్నటి రాష్ట్ర విభజన తర్వాత తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చారు, తర్వాత దాని తర్వాత మళ్ళీ YCP కి ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వంకి ఇచ్చారు. ప్రభుత్వాలు ఏదైనా శాశ్వతం కాదండి. ఎందుకంటే ప్రజల మార్పులు బట్టి, ప్రజా శ్రేయస్సు బట్టి, ప్రజలకు చేస్తున్న సంక్షేమాలు బట్టి, ప్రజల అభివృద్ధిని బట్టి ప్రభుత్వాలు మారుతాయి తప్ప అక్కడ ఉన్నటువంటి నేనే అధికారంలో ఉంటామనేది శాశ్వతం కాదు. ఎందుకంటే అది మన తెలుగు రాష్ట్రాల సాంప్రదాయం చూసుకుంటే గిట్ట పది సంవత్సరాల కన్నా ఎక్కువ పరిపాలన ఇవరకు ఏ గవర్నమెంట్ కూడా చేయలేదు. నువ్వు ఎంత పని చేయి, ఎంత ప్రజల కోసం చేయి, ఏదేమైనప్పటికీ కూడా అనడం మంచిదే, కానీ ఆశ ఉండాలని అత్యాశ ఉండొద్దు. మీరు అట్లా ఉండాలంటే కూడా ప్రజలను డెవలప్మెంట్ చేయండి, రాష్ట్ర అభివృద్ధిని చేయండి, తర్వాత రాజధాని నిర్మాణం చేయండి. ప్రజా ప్రజల్ని ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో నుండి ప్రతి ఒక్కరిని కూడా డెవలప్మెంట్ బాట నడిపించేవాడు ఉంటారు కదా తప్ప మీరు ఇష్టం వచ్చినట్టు కేసులు, కుట్రలు, కుతంత్రాలు గిట్ట వేసే గిట్ట మీరు ఐదేళ్ళకే పడిపోతుందని చెప్పేసి అనుకుంటున్నా.
సో ఇప్పుడు వన్ ఇయర్ పరిపాలన ఏ విధంగా ఉంది కూటమి?
పర్లేదు, కొద్దిగా చూసుకుంటే గిట్ట ఇప్పుడు రాజధాని నిర్మాణం కావచ్చు, పోలవరం పనులు కావచ్చు, బనకచర్ల ప్రాజెక్టు కావచ్చు, తర్వాత అన్ని విధాలుగా పనులు చకచక నడుస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా వన్ ఇయర్లో బాగానే ఉంది. ఈ ఇలానే ఊపు కూడా మళ్ళా నాలుగు సంవత్సరాల దాకా ఊపు ఉంటే గిట్ట ఆంధ్రప్రదేశ్ ప్రజలు అవకాశం ఇస్తారు. లేదంటే గిట్ట మళ్ళీ జగన్కి ఏ పరిస్థితి వచ్చిందో మళ్ళీ మీకు కూటమి ప్రభుత్వం కూడా అదే పరిస్థితి అని చెప్పేసి అనుకుంటున్నాను.
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే ఈ వన్ ఇయర్ పరిపాలన బాగాలేదు, సో ఆరు గ్యారంటీలు అన్నారు, ఆరు గ్యారంటీలు ఇంకా మూడు ఉన్నాయి, ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారు, సో కాబట్టి ఫెయిల్ అయిపోయింది అని చెప్పేసి అంటూ ఉన్నారు.
రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ అంతంత మాత్రాన కొత్త రాష్ట్రము, రాజధాని లేని రాష్ట్రము, గరీబ్ రాష్ట్రము, పేద రాష్ట్రాన్ని కూడా అన్నీ సక్రమంగా చేయాలంటే గిట్ట రాష్ట్రము నడవాలంటే డబ్బులు కూడా కావాలి. కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి ఇంప్లిమెంటేషన్ చేస్తారు తప్ప ఒకటేసారి ఆరు వేయాలంటే కాదు. ఎందుకంటే అక్కడ నుండి రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ని చూడాల్సి ఉంటుంది, అంటే ప్రభుత్వం నడిపించాల్సి ఉంటుంది. కాబట్టి అనుకున్నంత రీతిలో మనం ఏముండదు. ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తారు కావచ్చు అని నేను అనుకుంటున్నా. పూర్తి చేస్తే బాగుంటుంది.
Thank you.